మిధున రాశి. ఈ రాశి వాయుతత్వ రాశి. ఈ రాశిలో జన్మించిన వారు దక్షిణ సింహద్వారం కలగా ఇంటిలో నివసించరాదు. దీనివలన వాత రోగాలు వస్తాయి. అలా నివసించవలసి వస్తే సింహద్వారానికి కుంభాకార అద్దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మిధున రాశి వారు పడుకునే ముందు ప్రతిరోజు కూడా గుండె మీద కుడి చేయి వేసి ఎడమ చేయి నాభిపై వేసి ఓం యం వాయువే నమః అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లైనా జపించడం అలవాటు చేసుకోవాలి. కారణం చాలా స్పష్టం. వీరికి జన్మతః ప్రాప్తించిన వాయుతత్వాన్ని దక్షిణ దిశ సింహద్వారం చంపివేస్తుంది. దాని వలన వారి శరీరంలోని జీవ అయస్కాంత స్పందన శాతం పెరిగిపోయి భూమి యొక్క అయస్కాంత క్షేత్రాన్ని బలాన్ని తట్టుకోలేక వ్యాధుల పాలవుతారు. ఆసుపత్రులకు ఆదాయం పెరుగుతుంది తప్ప ప్రపంచంలోని ఏ ట్రీట్మెంట్ కూడా ఈ లోపాన్ని భర్తీ చేయలేదు. మీ శరీర తత్వాన్ని బట్టి మీరు కొన్ని పనులు చేయకూడదు. అవి ఏమిటంటే, భోజనంలో ఎక్కువగా వాతతత్వాన్ని పెంచే కూరగాయలను, దుంపజాతి కూరలను వాడరాదు. అలాగే జంతువులను, పక్షులను పెంచేటప్పుడు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు పక్షులను పెంచినట్లయితే అవి మీ యొక్క వాయుతత్వాన్ని పీల్చేసుకొని మీకు ఇబ్బందులు తీసుకొచ్చి పెడతాయి. దేన్ని పెంచినా సరే అది మీ జన్మతత్వాన్ని హరించేదిగా ఉండకూడదు. ఇలా ప్రతిదీ జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. ఎవరో ఏదో చెబితే చేసేయకూడదు. మీది వాయుతత్వ రాశి కాబట్టి శ్వాసకోశానికి సంబంధించిన వ్యాధులకు తొందరగా మీ శరీరం లోనవుతుంది. అందువలన ఆ రకమైన వ్యాధులకు సంబంధించినటువంటి మందులను దానం చేయడం, ఆ రోగులకు సహాయం చేయడం మీకు చాలా మంచిది. మీ రాశికి అధిపతి బుధుడు. ఇతను ద్విస్వభావం కలిగిన వాడు. అంటే రెండు స్వభావాలు ఉంటాయి. మీ రాశి కూడా ద్విస్వభావ రాశి. దీనివలన మీ రాశి రాశినాథుడు సూచించే గుణాలన్నీ రెండేసి ఉంటాయి. ఉదాహరణకు మీ జన్మరంగు ఆకుపచ్చ, దీనికి రెండు గుణాలు ఉన్నాయి. మీ రాశికి సంబంధించి కూడా మీలోని వాయుతత్వాన్ని తగ్గిపోయే సందర్భంలో మీకు ఇది ఒక మంచి రెమెడీగా పనిచేసి మీ తత్వాన్ని సరిచేస్తుంది. కానీ అదే ఆకుపచ్చ రంగు మామూలు సందర్భంలో మీరు ఎక్కువగా ఉపయోగిస్తే మీలో వాయుతత్వాన్ని అనవసరంగా పెంచేసి మీకు సమస్యలను కూడా తెచ్చిపెడుతుంది. ఈ ద్విస్వభావ కారణంగా మీరు ఆకుపచ్చ రంగుతో జాగ్రత్తగా ఉండాలి. అయితే మీలోని వాయుతత్వం ఏ స్థాయిలో ఉందో ఎలా తెలుసుకోవటం అంటారా? ఇప్పుడు చెప్పబోయే విషయాలను గమనించండి. మిధున రాశి వారికి వాయుతత్వం ఉండాల్సిన దానికన్నా తక్కువగా ఉన్నట్లయితే ఒకటి, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటుంది. రెండు, నడిస్తే ఆయాసం వస్తుంది. మూడు, గొంతులో మంట పుడుతూ ఉంటుంది. నాలుగు, ఛాతిలో నొప్పి ఉంటుంది. ఐదు, ఆకుకూరలు, పచ్చపెసలు వంటి ఎక్కువ పదార్థాలను ఇష్టపడుతూ ఉంటారు. నిర్ణయాలు ఎటూ తీసుకోలేక ఊగిసలాడుతూ ఉంటారు. నెక్స్ట్ పాయింట్ ఏడవది, కీళ్ళవాతం కానీ నరాల జబ్బు కానీ వస్తూ ఉంటుంది. ఎనిమిది, ఆరు బయట మంచి గాలిలో రిలీఫ్గా కూర్చోవాలనిపిస్తుంది. రక్త పరీక్ష చేస్తే రక్తం పాడైందని డాక్టర్లు చెప్తారు. అంటే ఇన్ఫెక్షన్లు కావచ్చు, రక్తంలో ఉన్నటువంటి ఏవైనా పెరగవచ్చు, తగ్గవచ్చు. అలాంటి లక్షణాలు ఉంటే మీరు వెంటనే చేయాల్సిన రెమెడీస్ ఏంటంటే ఎక్కువగా ఆకుకూరలు తినాలి. రెండవది, బెడ్రూమ్లో లేత ఆకుపచ్చ రంగు వేయించాలి. తల పడమరికి పెట్టి పడుకోవాలి. కిటికీలు మూసి ఉంచకూడదు. పెసరపప్పును ఎక్కువగా వాడాలి. పెసలు నానబెట్టి పావురాలకు వేయాలి.